చిన్న పాము గొప్ప పాఠం. అనగనగా ఒక అడవిలో చిన్న పాము ఓ చిన్న జలపాతం ప్రక్కన నివసిస్తూ ఉండేది. అది తన జీవితంలో కొత్తదనం కోసం ఆసక్తిగా ఉంది. కానీ తనతో ఎవరూ స్నేహంగా ఉండటం లేదు. చిన్న పాము అనుకున్నది, ఎందుకు అందరూ నన్ను చూసి భయపడుతున్నారు? నేను దుష్టమైనదాన్ని కాదు కదా? అప్పుడే అక్కడకు వచ్చిన పెద్ద తాబేలుతో ఈ చిన్న పాము, నాకు ఎవరూ స్నేహితులు కావడం లేదు, నాకు ఏమి చేయాలో చెప్పండి అని అడిగింది. అప్పుడు ఆ తాబేలు, నీ గురించి అందరికీ ఒక భయం ఉంది. నువ్వు నీ మంచి మనసును చూపిస్తే వాళ్ళు నీతో తప్పకుండా స్నేహం చేస్తారు. అప్పుడు చిన్న పాము తన చిన్న శక్తితో ప్రయత్నించి నది మధ్యలో ఉన్న గడ్డిని తొలగించింది. నది మళ్ళీ సరళంగా ప్రవహించింది. అప్పుడు అందరూ చిన్న పాము దగ్గరకు వచ్చి, చిన్న పాము, నీ సహాయం వల్ల మేము సంతోషంగా ఉన్నాం. నువ్వు చాలా మంచి పామువి అని తనతో స్నేహం చేశారు. ఈ కథ చెప్పే పాఠం ఏమిటంటే, మనం ఎవరినైనా చూడగానే జడ్జ్ చేయకూడదు. వాళ్ళ గురించి తెలిసిన తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకోవాలి.